హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో నాన్ వెజ్ లవర్స్ కోసం, ఎస్పెషల్లీ బిర్యానీస్ని ఎక్కువగా ట్రై చేసే వారి కోసం ఎప్పటిలా రొటీన్ స్టైల్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా కర్ణాటకలో ఎంతో ఫేమస్ రెసిపీ అయిన చికెన్ దొన్నె బిర్యానీని మన నేటివిటీకి తగ్గట్టుగా చిన్న చిన్న మార్పులతో సూపర్ టేస్టీగా ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ చికెన్ దొన్నె బిర్యానీని ప్రిపేర్ చేయడానికి ముందుగా హాఫ్ కిలో వరకు చికెన్ని తీసుకుని 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు సాల్టు, అలాగే 1 టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని మంచి టేస్ట్ కోసం 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర చికెన్ మసాలా అవైలబుల్గా లేకపోతే గరం మసాలాని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని చికెన్కి అంతా పట్టుకునేలాగా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక అరగంట నుంచి గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఊరబెట్టుకుంటే చికెన్ పీసెస్కి ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా పట్టుకుంటాయి. నేనైతే బోన్తో ఉన్న చికెన్ని తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే బోన్లెస్ చికెన్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని రైస్ని నానబెట్టుకోవడానికి ఇందులోకి 3 కప్పుల వరకు బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. కర్ణాటకలో అయితే ఈ బిర్యానీని ప్రిపేర్ చేయడం కోసం చిట్టి ముత్యాల రైస్ అని యూస్ చేస్తారు. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటాయి. మీకు కనుక అవి అవైలబుల్గా ఉంటే వాటితో ఈ బిర్యానీని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా రైస్ని తీసుకుని 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత మనం తీసుకున్న 3 కప్పుల రైస్కి గాను 4.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఈ బాస్మతి రైస్ని అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్రిపరేషన్ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని హోల్ గరం మసాలా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 ఇంచు సైజులో ఉండే దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, 5-6 లవంగాలు, 4-5 ఇలాచీ, 2 మరాఠీ మొగ్గ, 3 చిన్న సైజులో ఉండే biryani ఆకు, మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా, అలాగే కొద్దిగా biryani పువ్వును కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయని స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుని 1 నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ biryani మొత్తానికి సరిపోయేలాగా స్పైసీనెస్ కోసం 7-8 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని ఇందులోకి వేసుకుని 1 నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1.5 టీ స్పూన్ వరకు టేస్ట్ కోసం రాక్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ కప్ వరకు శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, హాఫ్ కప్ వరకు పుదీనాను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి.
మనం బిర్యానీస్లోకి ఎప్పుడైనా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు మినిమం 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దానిని ఇందులోకి వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మినిమం 20 నిమిషాల పాటు చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం చికెన్ అనేది కంప్లీట్గా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చి బాగా దగ్గర పడేంత వరకు బాగా మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, చికెన్లోని వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మధ్యలో కలుపుకుని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి కంప్లీట్గా 20 మినిట్స్ అయ్యేంత వరకు చికెన్ని బాగా మగ్గించుకోవాలి. అప్పుడే చికెన్లోకి మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టుకుంటాయి. చూస్తున్నారు కదా, చికెన్ అనేది బాగా దగ్గర పడిపోయింది. ఇలా చికెన్లోని వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి చికెన్ అనేది ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్సింగ్ జార్లోకి ఫ్రై చేసుకున్న కొత్తిమీర పుదీనా అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, అందులోకి ఇప్పుడు ఇంకొక కప్ వరకు ఫ్రెష్ పుదీనా అలాగే శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కోర్సుగా ఉండేలాగా పేస్ట్ని బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు biryani కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. బిర్యానీలోకి నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇలా వేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే నెయ్యి వేడైన తర్వాత కొద్దిగా జీడిపప్పును వేసుకుని ఫ్రై చేసుకుని ఆ తర్వాత ముందుగా మనం బ్లెండ్ చేసుకున్న పేస్ట్ వేసుకుని దాంట్లో మిక్సింగ్ జార్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ 5 నిమిషాల పాటు ఈ పేస్ట్ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ముందుగా మనం బియ్యం నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, వాటిని ఇందులోకి వేసుకుని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ అనేది బాగా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యం మొత్తాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ముందుగా చెప్పినట్టు మీకు కావాలనుకుంటే చిట్టి ముత్యాల రైస్ని యూస్ చేసుకోవచ్చు, లేదంటే మీరు కావాలనుకుంటే రెగ్యులర్ రైస్ని కూడా వాడుకోవచ్చు. రెగ్యులర్ రైస్ అయితే ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో అయితే ఒక విజిల్, అలాగే హై ఫ్లేమ్లో అయితే 2 విజిల్స్ రానివ్వాలి. ఇలా ప్రెషర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా ప్రెషర్ అంతా పోయేంత వరకు మినిమం 15 నిమిషాల పాటు ప్రెషర్ కుక్కర్ని అలా వదిలేయాలి. ప్రెషర్ అనేది కంప్లీట్గా పోయిన తర్వాత కుక్కర్ మీద మూత తీసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. biryani అనేది బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకోవాలి.
ఇలా చికెన్ వేసుకుని ఒక నిమిషం పాటు అలా రైస్ని వదిలేసిన తర్వాత ఈ విధంగా చికెన్ మొత్తాన్ని రైస్కి పట్టుకునేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని వేడివేడిగా ఈ బిర్యానీని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్స్ట్రా గ్రేవీస్తో కూడా పని ఉండదు. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే రైతా కానీ ఏదైనా గ్రేవీని కానీ సైడ్గా పెట్టుకోవచ్చు. అలా లేకపోయినా డైరెక్ట్గానే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో చికెన్ దొన్నె బిర్యానీని ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.